భారత్ బ్రిటన్ వాణిజ్య సంబంధాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. రెండు దేశాల వాణిజ్యాన్ని సరికొత్త ఎత్తులకు తీసుకువెళ్లే స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై తుది లాంఛనాలు పూర్తయ్యాయి. భారత్ బ్రిటన్ ప్రధానుల సమక్షంలో గురువారం అందుకు సంబంధించిన సంతకాలు జరిగాయి. ఈ ఒప్పందంతో 56 బిలియన్ డాలర్లు ఉన్న రెండు దేశాల వాణిజ్యం మరో 5 ఏళ్లలో రెట్టింపు కావటానికి మార్గం సుగమమైంది. ఇరు దేశాల మధ్య ఎగుమతులు, దిగుమతులపై పన్నులు గణనీయంగా తగ్గనున్నాయి. అనేక రంగాల్లో పెట్టుబడులు, ఉద్యోగాల కల్పన ఊపందుకోనుంది. రెండు దేశాల ఆర్థిక వ్యవస్థలకు ఊతం లభించనుంది. మరి ఏమిటి ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం, ఎందుకు దీన్ని కుదుర్చుకోవాల్సి వచ్చింది, ఇంకా ఏ ఏ రకంగా రెండు దేశాలు లాభం పొందనున్నాయి?
ఒక దేశం ఆర్థికంగా పురోగమనంలో సాగాలన్నా, ఉద్యోగాల కల్పన జరగాలన్నా దేశీయంగా జరిగే వాణిజ్యం ఎంత కీలకమో ఇతర దేశాలతో వర్తకమూ అంతే ముఖ్యం. అందుకే ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాలు ఇతర దేశాలతో వాణిజ్య సంబంధాలు కొనసాగిస్తూ ఉంటాయి. తమ వద్ద లేని వస్తువులను ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవడం, అదనంగా ఉన్న వస్తువులను ఎగుమతి చేస్తూ ఉంటాయి. ఇదే క్రమంలో భారత్ కూడా ప్రపంచంలోని అనేక దేశాలతో వ్యాపారం చేస్తూ ఉండగా అందులో బ్రిటన్ కీలక భాగస్వామిగా ఉంది. అలాంటి భాగస్వామితో గేమ్ చేంజర్ లాంటి స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం FTAపై కీలక లాంఛనం పూర్తయింది. భారత్ బ్రిటన్ ప్రధానులు నరేంద్ర మోదీ, కీర్ స్టార్మర్ సమక్షంలో ఇరు దేశాల వాణిజ్య మంత్రులు లండన్లో దీనిపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ద్వారా భారత్ బ్రిటన్ భాగస్వామ్యంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతోందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు.
आज हमारे संबंधों में एक ऐतिहासिक दिवस है। मुझे प्रसन्नता है कि कई वर्षों की मेहनत के बाद आज दोनों देशों के बीच comprehensive economic and trade agreement संपन्न हुआ है। भारत के एग्रीकल्चर प्रोड्यूस और प्रोसेस्ड फूड इंडस्ट्री के लिए यूके की मार्केट में नए अवसर बनेंगे। भारत के युवाओं, किसानों, मछुआरों और एमएसएमई सेक्टर के लिए यह समझौता विशेष रूप से लाभकारी सिद्ध होगा।
ఈ స్వేచ్ఛా ఒప్పందం ఎందుకు కీలకమంటే భారత్ ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కాగా బ్రిటన్ ఆరోది. రెండు దేశాల మధ్య ప్రస్తుతం 56 బిలియన్ డాలర్ల వాణిజ్యం సాగుతోంది. ఈ వాణిజ్యాన్ని 2030 నాటికి రెట్టింపు చేసే లక్ష్యంతోనే స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరింది. దీనికోసం 3 ఏళ్లుగా 14 దఫాలు చర్చలు జరిగాయి. ఎట్టకేలకు ఈ ఏడాది మే నెలలో ఒప్పందం ఖరారు కాగా తాజాగా సంతకాలు జరిగాయి. బ్రిటన్ పార్లమెంట్లో ఆమోదం పొందాల్సి ఉన్నందున దీని అమలుకు మరికొన్ని రోజులు పట్టే అవకాశం ఉంది. దీంతో పాటు డబుల్ కాంట్రిబ్యూషన్ కన్వెన్షన్ DCC కూడా కుదిరింది. ఈ ఒప్పందాల వల్ల వ్యవసాయం, శుద్ధ ఇంధనం, ఆటోమొబైల్ సహా అనేక రంగాల్లో ఇరు దేశాలకు గణనీయమైన ప్రయోజనాలు కలగనున్నాయి. గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు గణనీయంగా మేలు జరగనుంది. బ్రిటన్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం వల్ల భారత వ్యవసాయ రంగానికి దక్కే ప్రయోజనాలు పరిశీలిస్తే అనేక రకాల ఉత్పత్తులను పన్నుల బాధ లేకుండా ఆ దేశానికి ఎగుమతి చేసే అవకాశం రానుంది. నాణ్యతతో పాటు ఎక్కువ కాలం నిల్వ ఉండే పండ్లు, కూరగాయలు, ధాన్యాలను పండించే రైతులకు లాభాలు దక్కుతాయి. రసాయనాలు, క్రిమి సంహారకాలు లేకుండా సంప్రదాయ పంటలు పండించే రైతులకు అక్కడి మార్కెట్లో మంచి రేట్లు లభిస్తాయి. ఇకపై భారత్ నుంచి ఎగుమతయ్యే పప్పులు, పచ్చళ్ళు, మామిడి గుజ్జు, యాలకులు, మిరియాలు, పసుపు, మసాలా పొడులు, ready to eat, processed meals పై బ్రిటన్లో సుంకాలుండవు. పన్నులు లేకపోవడంతో భారతీయ రైతులు వీటిని యూకేకు ఎగుమతి చేసే ఖర్చులు తగ్గుతాయి. ఈ మార్పు భారత్లో వ్యవసాయ రంగానికి దన్నుగా నిలుస్తుంది. గ్రామీణ స్థాయిలో కొత్తగా అనేక మందికి ఉపాధి అవకాశాలు దక్కుతాయి. పన్నులు లేకపోవడం వల్ల భారతీయ మత్స్యకారులు కూడా ఒప్పందం ద్వారా ప్రయోజనం పొందనున్నారు. వీరిలో ఆంధ్రప్రదేశ్ మత్స్యకారులు, ఆక్వా రైతులు కూడా ఉండనున్నారు. టీ, కాఫీ, నూనె విత్తనాలు పండించే వారికి కూడా మేలు జరగనుంది. ఎఫ్టీఏతో కార్మికులపై ఆధారపడే రంగాలైన సముద్ర ఉత్పత్తులు, తోలు వస్తువులు, పాదరక్షలు, బొమ్మలు, ఇంజనీరింగ్ వస్తువులు, వాహన విడిభాగాలు, ఇంజిన్లు, ఆర్గానిక్ రసాయనాలు వంటి వాటిలో భారత్కు ఎగుమతి అవకాశాలు పెరుగుతాయి. IT, ఆర్థిక సేవలు, ప్రొఫెషనల్, ఇతర వ్యాపార, విద్యా సేవలకు వాణిజ్యపరంగా మద్దతు లభించనుంది. డిజిటల్గా ఎగుమతి చేసే ఆర్కిటెక్చర్, ఇంజనీరింగ్, టెలికాం, కంప్యూటర్ ఆధారిత సేవలకు భారత్కు ఆశించిన రీతిలో మద్దతు లభించింది. భారతీయ వృత్తి నిపుణులు సులభతరంగా బ్రిటన్లో పనిచేసేందుకు వీలు కలగనుంది. డబుల్ కాంట్రిబ్యూషన్ కన్వెన్షన్ ఒప్పందం కింద బ్రిటన్లో పనిచేసే భారతీయ ఉద్యోగులు, వారి సంస్థలకు సామాజిక భద్రతా చెల్లింపుల నుంచి 3 ఏళ్ల పాటు మినహాయింపు లభిస్తుంది. భారత సర్వీస్ ప్రొవైడర్లకు ఇది ఆర్థికంగా 20% ప్రయోజనం కలిగించనుంది. ఒక్క IT రంగంలోనే DCC కింద 60,000 మంది భారతీయ ఉద్యోగులకు ఈ ప్రయోజనం దక్కనుండగా మొత్తంగా 4,000 కోట్ల రూపాయల ప్రయోజనాలు దక్కనున్నాయి. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం వల్ల బ్రిటన్ కూడా గణనీయంగా ప్రయోజనం పొందనుంది. బ్రిటన్ భారత్కు ఎగుమతి చేసే వస్తువులపై కూడా సుంకాలు తగ్గుతాయి. 90% టారిఫ్ లైన్లన్నీ దిగి వస్తాయి. వచ్చే దశాబ్దంలో వీటిలో 85% వస్తువులు పూర్తి టారిఫ్ రహితంగా మారుతాయి. విస్కీ, జిన్ పై పన్నులు 150% నుంచి 75% చేరతాయి. 10 ఏళ్లకు 40% దిగి వస్తాయి. వాహన టారిఫ్లు 100% నుంచి 10% తగ్గుతాయి. దీనివల్ల టాటా, JLR వంటి కంపెనీలకు ప్రయోజనం కలగనుంది. వీటితో పాటు వైద్య పరికరాలు, అధునాతన యంత్ర పరికరాలు, చాక్లెట్లు, బిస్కెట్లపై భారత్ టారిఫ్లు తగ్గించనుంది. గురువారం మోదీ పర్యటనలో రెండు దేశాల మధ్య 6 బిలియన్ పౌండ్ల పెట్టుబడులు, ఎగుమతి ఒప్పందాలు కుదిరాయి. దీనివల్ల బ్రిటన్లో భారతీయ పరిశ్రమలు విస్తరించి అక్కడి వారికి గణనీయంగా ఉద్యోగ అవకాశాలు దక్కనున్నాయి. ఏరోస్పేస్, టెక్నాలజీ, అడ్వాన్స్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇంజనీర్లు, సాంకేతిక నిపుణులు, సప్లై చైన్ కార్మికులకు ఉద్యోగాలు పెరుగుతాయి. మొత్తం మీద బ్రిటన్లో తయారీ రంగం వృద్ధి చెందడం వల్ల అక్కడి ఉద్యోగులకు ప్రతి ఏటా $2 బిలియన్ మేర వేతనాలు పెరుగుతాయి.
Prime Minister Modi, it is a pleasure to welcome you to Chequers. This is a historic day, a landmark moment for both of our countries. The UK-India deal is now signed, sealed, and ready to be delivered. So it's a real pleasure to welcome you. It is a deal that will bring huge benefits to both of our countries, boosting wages, raising living standards, and putting more money in the pockets of working people. It is good for jobs, it is good for business, cutting tariffs and making trade cheaper, quicker and easier. And we both know this is the biggest and most economically significant trade deal that the UK has made since leaving the EU. And I think I can say that it's one of the most comprehensive deals that India has ever done.
Britain కంపెనీలకే కాకుండా అక్కడి ప్రజలకు కూడా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం వల్ల లాభం కలగనుంది. బ్రిటన్కు భారత్ ఇప్పటికే 11 బిలియన్ పౌండ్ల ఎగుమతులు చేస్తోంది. బ్రిటన్ ప్రభుత్వం టారిఫ్లు తగ్గించడం వల్ల భారత వస్తువుల ధరలు తగ్గి అవి అక్కడి ప్రజలకు చౌకగా అందుతాయి. దుస్తులు, పాదరక్షలు, నిల్వ చేసిన రొయ్యలు వంటి ఆహార ఉత్పత్తుల ధరలు బ్రిటన్లో దిగొస్తాయి. 26 బ్రిటన్ కంపెనీలు భారత్లో తమ కార్యకలాపాలను ప్రారంభించనున్నాయి. ఎయిర్ బస్, రోల్స్ రాయిస్ త్వరలోనే ఎయిర్ బస్ విమానాలను భారత్కు అందించనుంది. ఈ విమాన ఇంజిన్లలో సగం రోల్స్ రాయిస్ తయారు చేసింది. వీటికి సంబంధించి ఇటీవల 5 బిలియన్ పౌండ్ల ఒప్పందాలు కుదిరాయి. దీనివల్ల బ్రిటన్లోని ప్లిటన్, బ్రాటన్, డెర్బీ ప్రాంతాల్లోని కర్మాగారాల్లో తయారీ ఊపందుకొని కొత్త ఉద్యోగాలు దక్కనున్నాయి. భారత్తో కుదిరిన ఒప్పందంపై Rolls Royce CEO Tufan Erhürman Bilgic సంతోషం వ్యక్తం చేశారు. ఎఫ్టీఏలో చేర్చిన అంశాలను స్వాగతిస్తున్నట్లు తెలిపారు. ప్రపంచమంతా ఆర్థికంగా అనిశ్చిత పరిస్థితులు నెలకొన్న దశలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టారు. వచ్చి రావడంతోనే ప్రపంచ దేశాలపై టారిఫ్ల మోత మోగిస్తూ వాటి ఆర్థిక వ్యవస్థలను అగాధంలోకి నెట్టినంత పనిచేశారు. ట్రంప్ తీరుతో సరఫరా వ్యవస్థలపై తీవ్ర ప్రభావమే పడింది. ఇలాంటి దశలో భారత్, బ్రిటన్ల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదరడం కీలక పరిణామమే. దీనివల్ల రెండు దేశాల్లోనూ తయారీ రంగం వృద్ధి చెందనుంది. అనేక రంగాల్లో ఉద్యోగ అవకాశాలు పెరగనున్నాయి. ఆర్థిక వ్యవస్థలకు కూడా ఊతం లభించనుంది. భారత్, బ్రిటన్ మధ్య కుదిరిన ఒప్పందం విజయవంతంగా అమలైతే ట్రంప్ టారిఫ్లతో అయోమయంలో ఉన్న ప్రపంచ దేశాల మధ్య కూడా ఇలాంటివి కుదిరే అవకాశం ఉంది. ఎంతో కొంత ప్రయోజనం పొందడానికి వివిధ దేశాలు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలకు ముందుకొచ్చే అవకాశం ఉంది. అంటే ఇది ఓ ఆదర్శ ఒప్పందంగా కూడా ఖ్యాతి గడించే సూచనలున్నాయి. అలా ఇది ఏ విధంగా చూసినా బహుళ ప్రయోజనకర ఒప్పందంగా నిలవనుంది.